ఈ డ్రిప్ వేసుడు ఏందో కానీ నీళ్ళు కారతలేవు, చేనంతా కచ్చపెక్క అవుతుంది, కొట్టి కొట్టి దమ్ముకొస్తుంది. ఈ నీళ్ళు కారతలేవు, ఏం కారతలేవు. చేను అంతా కారిన దగ్గర మంచుకున్నది, కారం దగ్గర చేను అంతా నామరిదయింది.
తాత, ఓ తాత, ఏం చేస్తున్నావు ఈడ?
ఇగో డ్రిప్పు నీళ్ళు కారతలేవు, పైపులు కొడుతున్నా.
ఎట్లా కొడుతున్నావు?
ఇగో కట్టితోటి.
కొడితే కారుతున్నాయా మరి?
ఏ పరి కారుతున్నాయి, మళ్ళీ కొట్టినప్పుడే కారుతున్నాయి, కొట్టినప్పుడు కారుతలేవు.
అరే నీకు పెద్ద కష్టం వచ్చినట్టు. అయితే నేను నాకు మామ పోయి గీదే ముచ్చట చెప్పిండు, దానికోసము ఇట్లా రైతులందరూ కష్టపడతారని చెప్పి చింతించకుండా నేను ఒక మందు తీసుకొని తాత, ఇగో ఇగో చూసినావా ఇది? ఇది ఎట్లా పని తెలుసా? దీన్ని ఎట్లా వాడడం తెలుసా? Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. ఈ రోజు వచ్చేసి వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, మనమైతే కొత్తగా ఒక మందు తీసుకొచ్చిన అదేంటంటే మనం వచ్చేసి ఏదైతే రైతులకైతే మనమైతే ఈ డ్రిప్ పెట్టుకొని ఏదైతే మొక్కజొన్న చేన్లు కానీ ఇంకా ఏవైనా మనం కూరగాయల చేనులు కానీ మొక్కజొన్న చేన్లు కానీ ఎవరైతే పెట్టుకొని ఒక్కసారి రెండు సార్లకే నీళ్ళు కారకపోవడానికి చాలా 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 బాధపడుతున్నారు అందరూ. వాళ్ళ కోసం నేను తీసుకొచ్చిన డ్రిప్ సేవర్ అనే ఒక మందు చూసిరా ఎప్పుడన్నా? ఎక్కడ చూసి ఉంటారు నాకు తెలిసి. ఇది ఎందుకంటే చాలా వేరే మన తెలంగాణ కాకుండా వేరే రాష్ట్రంలో తయారవుతుంది ఇది. మన కోసం మన గజ్వేల్ వాళ్ళైతే తీసుకొచ్చారు. సో మీకు దీని గురించి చెప్పే ముందు ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వబోతున్నా. ఏంటంటే మీకు ఎవరికైనా వీడియో చూసిన వాళ్ళకి ఎవరికైనా కావాలంటే మన డిస్క్రిప్షన్లో మన మన నంబర్ ఇస్తాము, ఆ నంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు. ఇదైతే చాలా బాగా పనిచేస్తుందని చెప్పేసి నా ఒపీనియన్ ఇది. ఎందుకంటే మన కొంతమంది తెలిసిన వాళ్ళు వాడిర్రు. సో నేను అప్పుడే అది నమ్మకం అయితేనే చూపిస్తా, నమ్మకం ఉంటేనే లెక్క. అందుకే ఖచ్చితంగా నేను ఇది నమ్మకంతో ఈపేపోతున్నా ఇప్పుడు మీకు అయితే. సో ఇది వచ్చేసి డ్రిప్ సేవర్ అండి. ఇక్కడ చూసుకుంటారు కదా మీరు, స్క్రీన్ పై చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ ఇగో డ్రిప్ సేవర్ అనమాట ఇది. ఈ డ్రిప్ సేవర్ ఏందా, ఏ విధంగా పనిచేస్తా అంటే మనకు నీళ్ళు అయితే కారకపోతే మనం కట్టేందుకు కొట్టుడు, ఇట్లా నీళ్ళు కొట్ట, ఇప్పుడు నీళ్ళు కారకపోతే టిక్ టిక్ మనం కొట్టు కూడా కూర్చుంటాం కదా, ఆ కష్టం మనం తీరడం కోసమే ఈ మందు అనమాట. ఏం చేయాలంటే దీన్ని మనము డ్రిప్లో ఎక్కియాలి. థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఇట్లా మనం కొన్ని మందులు ఇప్పుడు కొంతమంది యూరియా ఇట్లా ఒక పైప్ బీకేసి మనం మందు ఏ విధంగా ఎక్కిస్తామో ఆ విధంగా ఇప్పుడు ఈ మందు అయితే మనం ఎక్కియాలన్నమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, ఎలా వాడాలి, దీన్ని ఏం చేయాలనేది వీడియోలో మీకు డైరెక్ట్ నేను లైవ్ చేస్తూ చూపిస్తా. సో ఫ్రెండ్స్ చెప్పినా కదా, నేనైతే ఈ మొక్కజొన్నకైతే తెచ్చిన మందు అయితే చెప్పినా కదా, దీనికే మనం డ్రిప్ సేవర్ అని చెప్పినా కదా, దాన్ని ఏ విధంగా వాడాలి ఏం చేయాలనేది వీడియోలో అయితే చెప్పబోతున్నా మీకైతే. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ప్రాబ్లమే చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ తాత చెప్పింది విషయమైనా కానీ అండ్ వచ్చేసి మన మామ చెప్పిన విషయాలు కానీ మనకు నిజమేనా కాదా, అవి నిజంగానే కారతలేవా, అవి అక్కడ మనం కొన్ని మార్కింగ్లు పెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూపిస్తా ఒకటి. ఇగో నేనైతే ఇట్లా చూసుకుని వచ్చిన, ఇగో ఇటు నీళ్ళు మొత్తమే కారుతుంది, చూసుకోవచ్చు. ఇగో దగ్గర రారి చూసుకుందాం. ఇగో ఇట్లా కొడితే కారుతుంది. ఇగో ఇగో అర్థమవుతుందా? ఇగో ఇట్లా ఇట్లా కారం దగ్గర ఇట్లా కొట్టాలన్నమాట. అయితే దీనిలో చెత్త అనేది జమ అయి ఉందన్నమాట. అయితే ఇట్లా చాలా వరకు ఉన్నాయి. ఇప్పుడు ఏమైతుంది చూడు, ఇగో మీకు ఒకటి అర్థమవుతుంది. ఇగో ఇగో ఇక్కడ ఇగో ఇత్తు కూడా మొరలే. ఇప్పుడు దీనికి ఆపోజిట్లో ఒక ఇత్తు ఉంటుంది ఖచ్చితంగా, ఈ ఇత్తు కూడా మొరలే నీళ్ళు కారక. అయితే ఈ చేను ఈ చెట్టు కూడా కొంచెం తక్కువ చూసారు కదా. ఇట్లా చాలా ప్రాబ్లం ఉందండి ఈ చేను మొత్తం ఓవరాల్గా. ఇది ఎండాకాలము, నీళ్ళు కొంచెం దేనికా ఉందైనా కానీ ఖచ్చితంగా మనకు వచ్చేసి డ్రిప్ తక్కువ వాడితే మనకు చేను కూడా గ్రోత్కు రాదు. సో అందుకోసమే నేనైతే తెచ్చిన మందు ఎలా వాడాలనే విషయాలు అయితే నేను చెప్తా. దానికోసం మనకు స్ప్రే డబ్బా కావాలి, దాన్ని అయితే మనం ఎలా ఎక్కియాలని చెప్పేసి మనం అయితే ముందుకెళ్ళి చూద్దాం దగ్గరికి ఒకసారి.
సో ఇక నేనైతే ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎండ బాగా కొడుతుంది నిజంగా. ఎండాకాలం లెక్కనే ఎండాకాలం లెక్క స్టార్ట్ అయిపోయింది. ఎండాకాలం ఇంకా ముందుంది, మొన్న మొన్న చలిపోయింది, ఇప్పుడే అడుగులు ఎండ కొడుతుంది నిజంగా చెప్పాలంటే. సో నేను కూడా ఇది మామ వాళ్ళ బైక్ రాగానే నాకైతే తాత అయితే మంచి తువాలు ఇచ్చిన ఒకటి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కూడా ఒక తువాలు కట్టుకుంటా. ఇది మొత్తం నేను చెప్తే ఎట్లా చేస్తాం అనేది వస్తే విషయాలు అయితే మొత్తం మాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనమైతే ఒక తువాల కట్టుకున్నాం అనుకో మస్తు ఉంటుంది. ఎందుకంటే మనం పని చేసే సాటిస్ఫాక్షన్ ఉండాలంటే ఖచ్చితంగా ఒక తువాల కట్టుకుంటేనే మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో అందుకే నేను తువాల కట్టుకుంటున్నా. నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండాల్సింది మేజర్గా తువాలనే ఉండాలి. ఎండ అయితే బాగా కొడుతుంది నిజానికి చెప్పాలంటే. ఎండాకాలం స్టార్ట్ అయిందని అనుకోవద్దు, ఎందుకంటే చలికాలం ఇప్పుడిప్పుడే ఎండ అవుతుంది. శివరాత్రి వస్తే శివ శివ అని కూడా పోతుంది అంటారు. శివరాత్రి ఇంకా ముందే ఉంది. ఉగాది అయిపోయిన తర్వాత ఎండలు బాగా కొడతాయి అంటారు. కాకపోతే ఇప్పుడు కొంచెం ముందుగానే కొడుతున్నాయి. ఇప్పుడే పేరు సురుమంటుంది. నేను బండి మీద వస్తే ఇప్పటిదాకా అయితే మస్తు అనిపించింది. మీరు కూడా ఎక్కడైనా బయటకు వెళ్ళే వాళ్ళు ఉంటే కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఎక్కడైనా పనులు ఉంటే కొంచెం చూసుకుంటూ వెళ్ళండి. ఎందుకంటే రైతన్న బాగుంటుంది, రాజ్యం బాగుంటుంది, రాజ్యం బాగుంటుంది, రైతన్న బాగుంటాడు. సో అందుకే ఖచ్చితంగా అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో వచ్చేసి మనమైతే డిస్కషన్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి మన మ్యాటర్ ఏంటంటే ఇగో ఈ డ్రిప్ సేవర్ అనే మంది అయితే ఉంది కదా, దీన్ని ఎలా వాడతాం అనేది పాయింట్ కదా మనకు వచ్చేసి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఈ స్ప్రే డబ్బు ఉంది కదా, ఈ స్ప్రే డబ్బు వచ్చేసి ఇరవై లీటర్ డబ్బా అనమాట. ఇది ఇరవై లీటర్ డబ్బాలో నీళ్ళు పోయాలి మనం ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇగో దీని అయితే నేను ఇగో ఈ డ్రిప్లకి ఎంట్రన్స్ ఇక్కడ చూస్తారు కదా, ఇగో ఇక్కడ చూస్తారా, ఇక్కడ ఇగో టీ పెట్టినాం కదా, ఇది ఎకరం మొత్తం జాగా. ఇది ఎకరం జాగా అయితే ఇది ఒక గేట్ వాళ్ళకి అర్ధ ఎకరానికి, ఇది ఒక గేట్ వాళ్ళకి అర్ధ ఎకరానికి. దీనికి వచ్చేసి మనము ఇది ఒక్క లీటర్ డబ్బా అనమాట. ఇది ఒక్క లీటర్ డబ్బా, ఒక లీటర్ డబ్బా అర్ధ ఎకరానికి యూజ్ చేయాలి. అందుకే నేను రెండు డబ్బాలు తీసుకొచ్చిన, రెండు ఉన్నాయి మనకు అవైలబుల్ ఆల్రెడీ. ఒక డబ్బా అర్ధ ఎకరానికి కదా. దీన్ని ఎలా వాడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా సగం అని నీళ్ళు పోద్దాం, ఈ లీటర్ మందు పోద్దాం. పోసిన తర్వాత చూద్దాం. మీకు రెండు డబ్బాలు తెచ్చిన ఆల్రెడీ, ఇగో చూసుకోవచ్చు మీరు ఇక్కడ, ఇగో రెండు డబ్బాలు ఉన్నాయి. ఓకేనా? ఇప్పుడైతే మనం ఫస్ట్ నీళ్ళు పోదాం. ఇలా తాత చూస్తున్నావా? ఇగో మళ్ళీ ఎప్పుడు విలువకి మళ్ళీ ఎప్పుడన్నా మందు పంపించగానే ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి నువ్వు. ఇప్పుడు అర్థం కావాలని నీకు క్లారిటీగా చెప్తున్నా, ఎందుకంటే దగ్గరకు వచ్చి చేపి చూపిస్తున్నా. ఓకేనా?
అదే.
ఇట్లా మనం ఇప్పుడు ఇగో ఈ బకెట్ నీళ్ళు ఉన్నాయా, ఇలా పోసుకుంటున్నాం కదా మంచిగా. ఇగో సగం అని పోయాలి, మొత్తం మందు మంచిగా కలవాలంటే సగం అని పోయాలి ఫస్ట్. ఒక సగం పోస్తుంది ఉన్నాయి నీళ్ళు. ఇగో ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసినాం కదా, ఇప్పుడు ఒక డబ్బు ఇప్పుదాం. అర్ధ ఎకరంగా ఒక డబ్బా అని చెప్పినా కదా నీకు ఇప్పటిదాకా. ఇగో ఇది ఒక అర్ధ ఎకరంగా ఒక డబ్బా కూడా ఒక డబ్బు ఇప్పుతున్నా. అన్ని కూరగాయలు వాడుకోవచ్చు. ఏ కూరగాయలు భూమి మీద మనం ఇప్పుడు ఏదైతే పెట్టినా కానీ ఎప్పుడైనా వాడుకోవచ్చు. దీని ప్లస్ పాయింట్ ఏం నచ్చిందంటే నాకు ఇలా మనం మామూలుగా ఇప్పుడు చేను లేనప్పుడు యాసిడ్ పోసి పెట్టాలి కదా, అలా కాకుండా మనకు చేను ఉన్నప్పుడు ఈ మందు ఎక్కించినా మనకి ఏం ప్రాబ్లం కాదు వాస్తవానికి. ఎందుకంటే మనకు చేనుకు పనికి వస్తుంది. దీన్ని ఇక ఇప్పుడు వచ్చేసి మనమైతే ఇప్పుడు సగం నీళ్ళు పోసినాం కదా, ఇప్పుడైతే మందు మొత్తం అలా పోసేస్తున్నా. ఇగో కనబడదు, బుగ్గలా వచ్చింది అది. ఈ మంద చూసారుగా మొత్తం రెడ్ కలర్గా మంచిగా ఇట్లా మనకు ఇట్లా చిక్కగా వచ్చింది అనమాట ఇది. ఇప్పుడైతే మనం నీళ్ళు పోదాం ఇక ఇలా.
బురుగు వస్తుంది సరుకులు.
మనకైతే ఈ విషయం ఏంటంటే ఏ పంట ఉన్నా ఎక్కించుకోవచ్చు, ఎప్పుడైనా మనం ఏ టైంలో ఎక్కించుకోవచ్చు. నార్మల్గా మనం అది ఎక్కియాలంటే పంట లేనప్పుడు ఎక్కించుకోమంటారు కదా, ఇది అట్లా కాకుండా పంట ఉన్నప్పుడు కూడా ఏం కాదు. ఒకవేళ మనం చేస్తున్న టైంలో నోట్లో కానీ మన చేతుల మీద కానీ ఏమైనా పడ్డా కానీ భయపడాల్సిన పెద్దగా అవసరం లేదు, ఎందుకంటే ఇది అలా మనకు డిస్టర్బ్ అయ్యేది ఏం కాదు మందు. అందుకే నేనైతే ఇది నిమ్మలంగా చేస్తున్న పని.
పై పెట్టి కలపాలి.
ఇద్దరు
ఇట్లయితే ఒకసారి కలుపుకుందాం, మనకు కూడా డౌట్ ఫుల్ క్లారిఫై అవుతుంది. ఇట్లా కలుపుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అయితే నీళ్ళు ఇచ్చి పెట్టుకోవాలి. చూపించిన ఇప్పుడు అలా నీళ్ళ సంగతి, అలా నీళ్ళు త్రూ అయితేనే ఉన్నాయి, నీళ్ళు త్రూ అవుతున్నాయి. అంతకంటే ముందు మనం ఎందుకంటే నీళ్ళు పెట్టుకోవాలి కాబట్టి ఏదైతే మనం మందు ఎక్కించే ముందు అయితే ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ముందే నీళ్ళు మనం ముందు పెట్టి పెట్టుకోవాలి. మందు ఎక్కిస్తేప్పుడు మాత్రమే ఒకసారి మనం ఆన్ చేసుకొని ఈ డబ్బా ఎప్పుడైతే మనం మందు ఎక్కించిన అయిపోతుందో అప్పుడే మనం ఈ మోటార్ బంద్ చేయాలి. ఇక్కడ నీళ్ళు రాకుండా గేట్ వాళ్ళు బంద్ చేసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఓకే, ఆ విధంగా చేసుకుందాం. మనమైతే స్టార్ట్ చేద్దాం. ఇక స్టార్ట్ చేసి పోతుంది కదా మందు అయితే. మేమైతే కొన్ని మార్కింగ్ అయితే పెట్టుకుంటాం, ఎందుకంటే ఏడు కారుతామని కొన్ని మేము చూసుకుంటాం స్టార్ట్ అయ్యేటప్పుడు. చూద్దాం ఒకసారి స్టార్ట్ చేస్తున్నా ఇప్పుడు నేను. ఓకేనా?
నీళ్ళు ఎక్కువ పెట్టాలా?
ఏమవుతుంది పోతున్నాయి నీళ్ళు అట్లుంటే ఏమవుతుంది ఇప్పుడు మనకు అర్థమవుతుంది.
ఏం కాదు.
ఇప్పుడు ఇగో ఈ ఈ పైప్కి ఈ పైప్ పెట్టినాం కదా, ఇప్పుడు కావాలన్నప్పుడు మళ్ళీ ఏం చేస్తాం, పంట పైప్ ఎట్లయితుంది అంటే ఈ పైప్కు మళ్ళీ ఆ పైప్కి పెడతాం అనమాట.
ఇక్కడ ఒక పైపు
సో అందుకే ఈ ఎక్స్ట్రా పైప్ ఉంది కాబట్టి నేను కనెక్ట్ చేసిన. ఇక ఏ పైప్ బీకాల్సిన అవసరం లేదు, ఏ పైప్ పెట్టాల్సిన అవసరం లేదు. సో అందుకే దీనికి అది పెట్టినా. ఒకసారి చూద్దాం మనం ముందుకెళ్ళి ఇక్కడ చూపించినా కదా, ఈ మార్కింగ్ అయితే పెడదాం. ఒక చిన్న మన మార్కింగ్ లాగా ఉంది మనం పెట్టుకొని మనమైతే ఒకసారి చూద్దాం. ఇగో ఏ నీళ్ళు కడతాయి, ఇగో ఈడ ఇగో ఉంది, ఏముంది ఇక్కడ చూస్తారు కదా, ఇది అలా నీళ్ళు, అదే ఈ నీళ్ళు కారుతుంది చూడరు. ఇగో దీనికి ఒక మార్కింగ్ లాగా పెడదాం మనం. మామ ఆడాడు పెట్టు కట్టు ఇట్లా మనకు అర్థమయ్యేటట్టు. అవి రేపు మనకు పని చేసినప్పుడు చెప్తా. ఈడ ఒక బట్ట కట్టినాం, ఈడ ఒకటి, ఇటు ఒకటి పైపు చూద్దాం మనం.
నీళ్ళు కారం దగ్గర కడతావా? కారం దగ్గర అంటే మట్టుకుని ఇక్కడ ముందుకు కడతా.
కారం దగ్గరనే కానీ మనకు కనపడతాయి కదా. అయితే ఈ మందు విషయం ఏంటంటే తాత, ఇది ఏంటంటే ఇప్పుడు ఎక్కించినాక ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా దీనిలో మళ్ళీ నీళ్ళు రావద్దు మనకి.
కూడా
ఓకేనా?
ఈడ కారుతలేవు.
నీళ్ళు ఏది మోటార్ ఏది మీరు ఇక
అయ్యో ఇక్కడ కారుతుంది,
ఈడ కూడా
మళ్ళీ రేపు నేను వచ్చిన తర్వాతనే చేద్దాం దీన్ని.
అయ్యో ఈడ కూడా కారతలేవు, ఈడ కూడా కారతలేవు సరిగా.
ఆడ ఒక కారుతుంది కదా, దానికి ఒక బట్ట కట్టు, కట్టు కట్టు, ఏడు కారుతుంది ఆడ కట్టు.
పక్కనే కడదాం కొంచెం.
ఈడ కూడా కారుతలేవు, ఇక్కడ కూడా కారుతలేవు.
కాకపోతే లైట్ కారుతుంది పద నీకు. ఇది కూడా చూసుకోవచ్చు మనం.
కారతలేవు సరిగా,
ఈడ ఎక్కువ కారుతున్నాయి,
కారతలేవు ఇక్కడ కూడా మొత్తమే కారతలేవు ఇక్కడ.
ఇక్కడ కూడా కారుతలేవు దగ్గర.
అయితే ఫస్ట్ అయితే మార్కింగ్లు చేసుకుంటూనే ఆ మందు ఎంతవరకు పనిచేసింది అనే విషయాలు మనకు క్లారిటీ తెలుస్తుంది కదా. సో మనమైతే డబ్బా దగ్గరికి వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ మందు కూడా స్పీడ్గా వెళ్తుంది. అది ఆ డబ్బా ఎప్పుడైతే మనకు మందు అయిపోతుందో ఇక్కడ సైడ్ గేట్ వాళ్ళు బంద్ చేసి ఇంకొక సైడ్కి ఎక్కిద్దాం మందు అయితే. సో ఇలా అయితే చేసుకోవాలి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడతా అని చెప్పేసి అయితే ఈ వీడియో తీస్తున్నా. ఇది ఎంత పని చేస్తుంది, ఏం చేస్తుంది అనే విషయాలు అయితే మళ్ళీ నేను రేపు రిజల్ట్ వీడియో ఒకటి తీస్తా. రేపు మన ట్వంటీ ఫోర్ అవర్స్లో వీడియో తీసి ఉంటుంది ఇది. మన ట్వంటీ ఫోర్ అవర్స్లో మళ్ళీ నీళ్ళు ఇడిచిపెట్టి ఆ కొనలా తిప్పే విధానం ఉంటుంది అనమాట.
కారం దగ్గర పెట్టావా?
ఆ విధానం ఎట్లా చేస్తాం అనేది కూడా రేపు ఆ వీడియోలో చూపిస్తా. సో ఇప్పుడైతే మనం ఇంకా ముంగడికి అయితే వెళ్ళి చూద్దాం ఇంకా ఇంకేమైనా ఉన్నాయని. సో గాయస్ చూసిరు కదా, మొత్తానికైతే మందు అయితే అయిపోయేదానికి వచ్చింది. ఇంకా మనమైతే ఎప్పుడైతే మందు డబ్బాల అయిపోతుందో, ఇక్కడ మనం చేసిన మందు అయితే రెడీగా ఉన్న మందు అయితే అయిపోతుందో అప్పుడు మనం ఇది ఇక్కడ గేట్ వాళ్ళు బంద్ చేసుకోవాలి, ఇక్కడ చేసుకోవాలని చెప్పినా కదా, అదేవిధంగా మందు అయిపోయేదానికి వచ్చింది. సో చూసిరు కదా, ఈ విధంగా అయితే ఎక్కించినాము. అక్కడ సైడ్ కూడా మళ్ళీ ఇంకొక ఇక్కడ కూడా ఎక్కిపోతున్నాం. ఇప్పుడు ఈ డబ్బా అయితే తీసుకొని మళ్ళీ నీళ్ళు పోసుకొని సేమ్ ప్రాసెస్ చేయాలి. ఇక్కడ నీళ్ళు పోతున్నాయి, ఇప్పుడు లీక్ అయ్యాక మళ్ళీ వస్తే నీళ్ళు.
ఒక సైడ్ దమ్ దమ్
ఒక వాన కొట్టే మంచిగా
డైరెక్ట్ పోసేద్దామా? కొద్దిగా కాపాడు సార్.
అందులో ఏం ఉండదు కదా, అట్లా పోసి
నేను తక్కువ ఉన్నాడు, చాలా ఉండాలి, అటు చాలా కావాలి. ఇక్కడ మంచిగా ఉన్నాయి.
కాళ్ళ పొక్కలు ఏమైనా ఉంటాయి, కారుతున్నాయి మరి.
గదే ఇప్పుడు అందుకే కదనే ఇప్పుడు ఇప్పుడు కాదు అది రేపు ఇరవై నాలుగు గంటలు ఉండనట్టు అట్లా మందు.
గవే కాదు ఇరకబెట్టించినాం ఇప్పుడు. రేపు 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 తీయాలి.
పైప్ లైన్లు అట్లేనా?
నీళ్ళు ఎప్పుడైతే ఎప్పుడు అయిపోతుందో అప్పుడే బంద్ చేయాలి మన మోటారు. అదే ఇది నీళ్ళు రాకుండా ఇటు.
చూడన్నా.
బురుగు తీసి.
సో గాయస్ ఇంకా వచ్చేసి అయితే మనమైతే చెప్పినా కదా, ఇప్పటిదాకా అయితే నేనైతే ప్రతి ఒక్కటి ఎలా మందు ఎలా వాడాలి, ఇది ఏ విధంగా పనిచేస్తుంది అనే విషయాలు అయితే అన్నీ విన్నారు. ఆల్మోస్ట్ ఇప్పుడైతే నేనైతే మందు అయితే కంప్లీట్ అయిపోతుంది. దీనికి మందు అయితే ఎక్కిస్తున్నాం. ఇవాళ ఎక్కించిన మరో క్షణం ఆయన మీద గేట్ వాళ్ళు బంద్ చేసి మోటార్ అయితే బంద్ చేసుకోవాలి. మళ్ళీ మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ దాకా నీళ్ళు చుక్క కూడా రావద్దు. మనం ఏదైతే ఈ మందు వాడతామో ఆ మందు వాడింది ఇక్కడ మాత్రం చుక్క కూడా నీళ్ళు రాకుండా అయితే పక్క మనం కాపాడుకోవాలి. రేపు ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది? టైం ఎగ్జాక్ట్లీ రెండు రెండు యాభై అవుతుంది. రెండు యాభై అంటే రేపు రెండు యాభైకి ఇప్పాలి, ఓకేనా? ఇది రేపైతే రెండు యాభైకి మనం వచ్చి ప్రతి ఒక్క తోక ఇప్పేసిన తర్వాత మోటార్ స్టార్ట్ చేస్తే మనకు అక్కడ నేను రేపు చూపిస్తాను, రేపు వీడియో వీడియో చూపిస్తా. ఈ వీడియో అలా లెంత్గా అయితే తెలుసు నాకు ఆల్రెడీ. సో అందుకే రేపు ఒక సపరేట్ వీడియో తీసి చూపిస్తా. సో ఇదైతే ఇలా పనిచేస్తుంది. నేను హైలైట్ ఉందని చెప్పట్లేదు, నేను మామూలుగా ఉందని చెప్పట్లేదు. సో బాగుంటుంది అన్ని కొంతమంది రైతులు వాడిన తర్వాత నేను తీసుకొచ్చిన, నాకైతే వారి రిజల్ట్ బాగుందని చెప్పిర్రు. సో అందుకే మనమే వాడి చూద్దాం, వేరే వాళ్ళని కనుక్కోవడం ఎందుకని చెప్పేసి మన బాయి కాడ మన మామ వాళ్ళకై అవసరం ఉంటుందని చెప్పేసి మామ అయితే మూడు రోజుల ఫోన్ చేసి అడిగిండు. ఈరోజు అయితే తీసుకొచ్చి మీరు దగ్గరుండి క్లారిటీగా అయితే నేను చూపిస్తాను ఇప్పుడంతా. రేపు కూడా నేను కష్టమైన మళ్ళీ ఇక్కడ దాకా వచ్చి చెత్త అయితే ఎలా వచ్చింది, ఇలా ఏ విధంగా అయితే పనిచేసింది, రైతులకు మనకు అమౌంట్ పెట్టిన దానికి అవలే మనకు అజయ్ అంటే హ్యాపీగా ఉన్నట్టా లేనట్టా అనే విషయాలు అయితే మనం కనుక్కుందాం. ఇట్లా అయిపోతుంది. ఏ చేను ఉన్నా ఏ కూరగాయల పంట ఉన్నా వాడుకోవచ్చు అండి. సో ఈరోజు వచ్చేసి అయితే వీడియో ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియో కోసం అయితే మా ఛానల్ని ఫాలో గారి. అంతవరకు బాయ్ బాయ్. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం, ఓకేనా? బాయ్.